ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పెయింటింగ్ వీడియోస్ అనేవి మనకి యాప్లో కొత్తగా రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పెయింటింగ్ అంతా కూడా అంటే మగ్గం వర్క్తో పాటు పెయింటింగ్, పెయింటింగ్తో పాటు మగ్గం వర్క్ ఎలా చేయాలి అనేది కొత్త వీడియోస్ అనేవి మనకి మగ్గం వర్క్ యాప్లో అప్లోడ్ కావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియోస్ చూడలేదో దయచేసి అక్కడికి వెళ్ళి ఈ వీడియోస్ అనేవి చూడండి. దీంట్లో మీకు మగ్గం వర్క్తో పాటు పెయింటింగ్ ఎలా వేసుకోవాలని దాంతో పాటుగా ఓన్గా ప్రింట్ ఎలా తీసుకోవాలి, ఓన్గా మీరే ప్రింట్ ఎలా తీసుకుని డిజైన్ ఎలా గీసుకోవాలి, డిజైన్ గీసుకున్న తర్వాత పెయింటింగ్తో పాటు మగ్గం వర్క్ ఎలా చేయాలి, ఇలా డిజైన్ ఎలా గీసుకుని మగ్గం వర్క్ ఎలా చేయాలని చాలా వివరంగా చెప్పడం జరిగింది. మగ్గం వర్క్లో ఈ క్లాసులు అనేవి ఎక్కడ ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాం వివరంగా. చూడండి,
చూడండి, మన యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఆల్రెడీ కోర్స్ అనేది తీసుకున్న వాళ్ళకి తెలుసు ఇలా ఉంటుందని. కానీ కొత్తగా తీసుకున్న ఒకసారి యాప్ ఏంటి, ఈ వివరాలన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియో చివరిలో ఒక మీకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి, మీరు చూడండి. చూడండి, ఇప్పుడు యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఎలా వస్తుంది. ఇదిగో ఇక్కడ my course అని ఉంది కదా, my course నొక్కుతాం మనం. My course నొక్కిన తర్వాత మనం కోర్స్లోకి వెళ్తాం. చూడండి, పెయింటింగ్ పెయింటింగ్ వీడియోస్ ఎక్కడ ఉన్నాయి చూడండి. పెయింటింగ్ వీడియోస్ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత పైకి జరపండి, ఇక్కడ పెయింటింగ్ వీడియోస్ ఉన్నాయి, దీని మీద క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ పెయింటింగ్ సంబంధించిన పూర్తి వీడియోస్ చాలా క్లారిటీగా, ఎక్సలెంట్గా, చాలా వివరణాత్మకంగా చెప్పడం జరిగింది. మీరు బయటికి వెళ్ళి ఒక ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఎంతైతే వర్క్ బయట పెయింటింగ్ వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి ఎక్సలెంట్ వర్క్ అని ఇందులో చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మనం అప్లోడ్ చేసిన videos painting video class seven, painting video class eight. దీంట్లో చూస్తే మీకు ఓన్గా ప్రింట్ ఎలా తీసుకోవాలి, ఓన్గా డిజైన్ ఎలా గీసుకోవాలి, మగ్గం వర్క్తో పాటుగా పెయింటింగ్ ఎలా చేయాలనేది చాలా వివరంగా బ్యూటిఫుల్గా అద్భుతంగా చెప్పడం జరిగింది. సో మీరు ఇందులోకి వెళ్ళి చూడండి. అసలు ఇప్పుడు కొత్త వాళ్ళు, సార్ అసలు ఈ యాప్ ఏంటి సార్, మాకు ఈ యాప్ అనేది ఎక్కడ ఎక్కించుకోవాలి ఏంటనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియాలంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అనేది. కొత్త వాళ్ళకి ఇంకో విషయం, మీరు ఈ యాప్ అనేది ఎక్కించుకుని ఫస్ట్ ముందు ఫ్రీగా ఎక్కించుకోండి యాప్ అనేది. ముందు మీరు ఫ్రీగా ప్లే స్టోర్కి వెళ్ళి ఫ్రీగా యాప్ ఎక్కించుకుని అందులో ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. దాంట్లో చాలా అద్భుతమైనటువంటి మగ్గం వర్క్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది, ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఇన్ఫర్మేషన్ అనేది. ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎంతగా ఉపయోగపడుతుందంటే మీరు మగ్గం వర్క్లో అంటే ఎక్కడైనా కాదు, మీరు ఎక్కడైనా నేర్చుకోండి మగ్గం వర్క్ అనేది. మీరు బయట ఎక్కడ నేర్చుకున్నా, మా దగ్గర నేర్చుకున్నా మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఎలా చూడాలనేది కూడా ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో, అంటే యాప్ ఎలా ఎక్కించుకోవాలి, ఫ్రీగా ఎలా ఎక్కించుకోవాలి, ఫ్రీ డెమోస్ ఎలా చూడాలి, ఆ ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసుకోవాలనేది ఇప్పుడు నెక్స్ట్ దాంట్లో చూడండి. Thank you.
Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.